హాయ్ అండి, ఏడడుగుల బంధం ముప్పై ఒకటవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక మహేంద్ర లోపలికి అడుగు పెట్టొద్దని దేవయానితో అనేసరికి దేవయాని ఇంకా లోపలికి అడుగుపెట్టే సాహసం చేయలేకపోయింది. అప్పటికే మహేంద్ర కోపం కట్టలు తెచ్చుకుంది. అతని కోపం చూడలేక దేవయాని వచ్చిన దారినే వెనక్కి వెళ్ళిపోయింది. లోపలికి వచ్చి చైర్లో కూర్చున్నాడు మహేంద్ర. నాన్నా అంటూ భయంగానే ముందుకు వచ్చింది. కానీ ఎందుకో మహేంద్రతో మాట్లాడాలి అంటే భయం వేసింది బంగారానికి. చెప్పు తల్లి అని అన్నాడు తన కోపాన్ని చల్లార్చుకుని. ఎవరు నాన్న కోపంగా మాట్లాడావు? తండ్రి ఒడిలో సెటిల్ అవుతూ అడిగింది. వాళ్ళెవరో పిచ్చివాళ్ళేలే అమ్మా, వాళ్ళ గొడవ మనకెందుకు అని కూతురు తల నిమిరి ముద్దు పెట్టుకున్నాడు. నాన్న, అమ్మ ఎప్పుడు మెలుగు వస్తుంది? వస్తుంది తల్లి అని కూతుర్ని జోకొడుతూ నిద్రపుచ్చాడు మహేంద్ర. కిచెన్ రూమ్లో హడావిడిగా టిఫిన్ చేస్తున్న ప్రియని చూసి, ఏంటి ప్రియా టిఫిన్ చేస్తున్నావు, ఆల్రెడీ వంటలు చేసేసావు కదమ్మా అని అడిగాడు వర్మగారు. మావయ్య, బావ ఎలానో ఉదయం నుంచి ఏమీ తినలేదు కదా, పైగా హాస్పిటల్లోనే ఉన్నాడు. మౌలిని వదిలి ఎలా మన దగ్గరికి రాగలడు? అందుకే మౌలికి కూడా కొంచెం లేటుగా టిఫిన్ పెడదామని వండుతున్నాను మావయ్య. వండిన టిఫిన్ అంతా బాక్స్లో పెడుతూ అంది ప్రియా. ఆమె మంచితనానికి వర్మగారు ఏం మాట్లాడలేదు. ప్రియా మనసు చిన్నప్పటి నుంచి చూస్తూనే వస్తున్నారు. మంచికి మంచి ఉంది, చెడుకు చెడు ఉంది. కానీ ఆ దేవుడు ప్రియకి జాలి హృదయం ఎక్కువే ఇచ్చాడని చెప్పాలి. అలా అని ఎవరిని గుడ్డిగా నమ్మదు. కానీ తన తొలి ప్రేమ తన మనసుని ఎవరన్నా దోచుకున్నారు అంటే అది మహేంద్రనే చెప్పాలి. పైగా ఆమె మనసు ఎప్పటినుంచో అతన్నే భర్తగా భావిస్తుంది. తన నిర్ణయం ఏంటి అన్నది ఇంకా ఎవరికీ తెలియదు. బాక్సు సర్ది వర్మగారికి చెప్పి హాస్పిటల్కి బయలుదేరింది ప్రియా. కూతుర్ని స్వప్నకి ఇచ్చి ఇంటికి వెళ్ళమని చెప్పి మహేంద్ర మౌలి దగ్గరే కూర్చున్నాడు. ఆమెకి ఎప్పుడు స్పృహ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు మహేంద్ర. మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవడంతో అతనికి కడుపు కూడా లుతుకుపోయింది. ఎంత జిమ్ చేసిన మహేంద్రకి టైంకి ఫుడ్ తీసుకోవడం అలవాటు. కానీ మౌలి పరిస్థితి ఇలానే ఉండేసరికి తను ప్రియకి, కట్టుకున్న భార్యకి తనకి తెలియకుండానే అన్యాయం చేశానన్న భావనతో అతని మనసు ఇంకా కృంగిపోయింది. బాధగా మౌలి చేతిని పట్టుకున్నాడు. ఇక నన్ను వదిలేద్దామని ఫిక్స్ అయ్యావా? ఇలా బెడ్ మీద పడుకున్నావు? చైర్కి వెనక్కి వాలి కళ్ళు మూసుకుని అన్నాడు. మహీరా, ఎందుకో తెలియదు, నాకైతే చనిపోవాలని ఉంది అని మహేంద్ర అనగానే నిద్రలో ఉన్న మహీరా మహేంద్ర చేతిని గట్టిగా పట్టుకుంది. నాకు తెలిసే ఎక్కడో మూలాన నేనంటే నీకు ప్రేమని, కానీ ఏం చేయను మహీరా, నీతో ఉండాలని ఉంది, మరి ప్రియనేం చేయను అని అనుకున్నాడు. మహీ అని అంది పడుకునే మహీరా. చెప్పు అంటూ ఆమె నుదుటిన తల ఆనించాడు. అతని కంట్లో తడి మహీరా చెంపల్ని తడిసి ముద్ద చేస్తుంది. లేని బలాన్నంతా కూడబెట్టుకుని అతని వీపు చుట్టూ వే చేయి వేసింది. ఏం చేయను అని అన్నాడు. నీ ఇష్టం మహి, కానీ ఒక్క మాట, నీతో గడిపిన ఒక్కరోజు చాలు నేను జీవితాంతం బతకటానికి. నీ ప్రేమ కొలవలేనిది. నువ్వు నాకు దూరంగా ఉన్నా నా మనసు ఎప్పుడూ నీ దగ్గరగానే ఉంటుంది. బంగారం ఉంది కదా మహి నాకు తోడుగా. వసు నా జీవితం మహేంద్ర, కానీ ప్రియకి ఎవరున్నారు చెప్పు అని అంటుంది మహీరా.
మౌలి మాటలు అప్పటికే మహేంద్ర మనసుని కదిలించాయి. మరింతగా మౌలిని గట్టిగా పట్టుకుని తన గుండెల్లో దాచుకున్నాడు. ప్లీజ్ నే అలా మాట్లాడకు, నా ప్రాణం పోతుంది. నువ్వు లేకపోతే నేను అస్సలు బ్రతకలేను. నాకు ఉన్న ఏకైక ప్రపంచం నువ్వు, నా బంగారం. నువ్వు దూరం అయితే నేను ఎవరి కోసం బతకాలి అని అంటాడు. ఇన్ని రోజులుగా దూరంగా ఉన్నాం, మరి కొన్ని రోజులైనా ఉండలేమా అంది ఎంతో బాధగా. నాకు ఎవరూ వద్దు మహీరా, కానీ ఒక్క కోరిక ఉంది, తీరుస్తావా అని అడిగాడు. ఏంటి అని భారంగా కనురెప్పలు తెరిచింది. మహేంద్ర ముఖం చూడాలి అంటేనే భయం వేస్తుంది. అప్పటికే అతని ముఖమంతా కందిపోయింది. అసలే తెల్లగా ఉంటాడు ఏమో, అతను బాధపడేసరికి అతని ముఖమంతా కుంకుమ రంగులోకి మారిపోతుంది. మహేంద్ర, నిన్ను ఇలా చూడడానికా నేనుంది? చాచా, అలా మాట్లాడకు మౌలి. ఏం చేయను, సంతోషం వచ్చినా బాధ వచ్చినా కష్టం వచ్చినా పంచుకోవడానికి నువ్వు తప్ప నాకెవరూ ఉన్నారు మౌలి అని అంటాడు. ఇకపై నేను ఉండను మహేంద్ర, ప్లీజ్. నువ్వు ఎప్పుడూ నా మాట కాదనవనే నమ్మకం నాకు ఉంది. పాపకి నాకు దూరంగా ఉంటావు కదా అని అడుగుతుంది మౌలి. నువ్విలా అంటావనే కదా నేను చచ్చి వద్దు వద్దు అంటూ అతని నోటికి తన చేతిని అడ్డుపెట్టింది మౌలి. ఏ తింగరదానా, ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పవే. నేను లేకుండా నువ్వు బ్రతకగలవా? చాలా కోపంగా అడిగాడు మహేంద్ర. నా మనసేంటో నీకు తెలుసు కదా మహేంద్ర, అతని కళ్ళల్లోకి చూస్తూ అంది మౌలి. ఇంకా మహేంద్ర ఏం మాట్లాడలేదు. మౌలికి దూరంగా జరిగి ఆమె బెడ్డు వెనక్కి ఆనించి వెనుక సపోర్ట్గా దిండు కూడా పెట్టాడు. కాస్త ఓపిక తెచ్చుకుని కూర్చుంది మౌలి. మౌలి బయటికి వెళ్ళి నీకు తినడానికి ఏమైనా తెస్తాను అని వెనక్కి తిరిగిన మహేంద్ర లోపలికి వచ్చిన ప్రియను చూసి షాక్ అవ్వాడు. బావా అంటూ నవ్వుతూ ముందుకు వచ్చింది మౌలిని చూసి. ఎలా ఉంది మౌలి, జ్వరం తగ్గిందా? ఎంతో ప్రేమగా పలకరించింది ప్రియా. కానీ అప్పటికే షాక్లో ఉన్న మౌలి చిన్నగా నవ్వి ఊరుకుంది. ఏంటి బావా, మహీరా నా వైపు అలా చూస్తుంది, నేను చెడ్డదాన్నని చెప్పావా ఏంటి? అది కాదు ప్రియా, నువ్వేంటిక్కడా అని నమ్మలేక అడిగాడు. ఏం బావా, నేను రాకూడదా ఏంటి? నాకు మాత్రం ఎవరున్నారు బావా, అందరూ ఉన్న అనాథనే కదా, నువ్వు అక్క మీరేగా నాకన్నీ. ప్రియా మాటలకి మహేంద్ర చివ్వున తలెత్తి చూశాడు. ఇటువంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు అని అనుకున్నాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు? నాకు ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. ఎందుకు నన్ను ఇలా నీ మంచితనంతో బాధ పెడుతున్నావు ప్రియా అని అన్నాడు. నేను బాధ పెడతానా బావా, మంచితనమేముంది బావా, నేను న్యాయమే మాట్లాడుతున్నాను అని ప్రియా అనగానే మహేంద్రకి ఏమీ అర్థం కాక చూశాడు. బావా ఇప్పుడు మాటలు ఎందుకు, కానీ అక్కకి టిఫిన్ తినిపించు అని మహీరాకి తనే జడవేసి ముఖమంతా నీట్గా తుడిచి బొట్టు పెట్టింది. ప్రియ చేస్తున్న పనికి మహేంద్ర అలానే చూశాడు. కానీ మౌలికి అర్థమయ్యింది ప్రియ అందరికీ దూరంగా వెళ్ళిపోవాలని డిసైడ్ అయిందని. ప్రియా అని అన్నాడు. బావా నీకు బట్టలు తెచ్చాను, ఫ్రెష్ అవ్వు, టిఫిన్ పెడతాను, మౌలికి నేను తినిపిస్తాను అని తనే మౌలికి తినిపించింది. కానీ ఎందుకో మహేంద్రకి ప్రియని చూడగానే అనుమానం వచ్చింది. ఆమె ఏదో దాస్తుందని ఫ్రెష్ అవడానికి వాష్రూమ్కి వెళ్ళాడు. నిన్ను అక్కా అని పిలవచ్చా? మౌలికి టిఫిన్ తినిపిస్తూ అడిగింది ప్రియ. పిలవడానికి పర్మిషన్ ఎందుకు ప్రియా, పిలువు, నేనేమీ అనుకోను అని మౌలి అనగానే, నా మాటలు బావకి అర్థం కాలేదక్క, అర్థమయ్యేలా నువ్వైనా చెప్పు అని అంది.
నీ మాటలు నాకు ఎలా అర్థమవుతాయి ప్రియా? నీ మాటలు నాకు అర్థం కాలేదు అని అంటుంది మౌలి. అర్థం చేసుకోలేనంత చిన్నపిల్లవేం కాదక్కా, ప్లీజ్ అక్క, నేను బావకి నీకు మధ్య అడ్డుగోడలా నిలబడాలని అనుకోవడం లేదు. బావ కావాలని నా జీవితాన్ని నాశనం చేయలేదు, అనుకోకుండా అలా జరిగిపోయింది. ఇకపై మీరిద్దరైనా పాపతో సంతోషంగా బ్రతకండి అని మౌలికి టాబ్లెట్ ఇచ్చింది. నీ నిర్ణయం తప్పు ప్రియా. నా నిర్ణయం ఎప్పుడూ తప్పు కాదక్కా. ఈ విషయం అసలు బావతో చెప్పాలి, కానీ నాకు ధైర్యం సరిపోవడం లేదు. ఏది ఏమైనా నేను మధ్యలో వచ్చానక్క, మధ్యలోనే వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాను అని అంటుంది. నువ్వు అన్నావు కదా అందరూ ఉన్న అనాథనేని, నాకు ఎవరూ లేరని. అవునక్క, నాకు ఉన్న కుటుంబం ఎలానో నాకు దూరమయ్యింది, అందుకే నాకు ఉన్నది మీరే అని ప్రియా అనగానే మౌలి షాక్గా చూసింది. ప్రియా, ఏం మాట్లాడుతున్నావు? ప్రియా ఏడుస్తూ మౌలిని హత్తుకుంది. అక్క, ఆ సంతోష్ నాకు ఫోన్ చేసి బెదిరించాడు అని ప్రియా అనగానే మౌలి షాక్గా చూసింది. ఏంటి ప్రియా నువ్వనేది? అప్పటికే ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన మహేంద్ర ఆ మాటలు విన్నాడు. అవునక్క, మిమ్మల్ని విడదీయకపోతే మా అమ్మా నాన్నని చంపేస్తానని సంతోష్ బెదిరించాడు, అంతేకాదు మా అత్త కూడా అని ప్రియా అనగానే మహేంద్ర కోపంగా పిడికిలి బిగించాడు. ఏంటి ప్రియా నువ్వనేది? అవునక్క అని తననే కోపంగా చూస్తూ ఉన్న మహేంద్రని చూసి భయంతో తలదించుకుంది ప్రియా. మహి, ఎందుకు తనని కోపంగా అలా చూస్తున్నావు? తను చెప్పేది పూర్తిగా వినొచ్చు కదా అని అంటుంది మౌలి. వాడసలు నీకెప్పుడు ఫోన్ చేశాడు అని సూటిగా అడిగాడు మహేంద్ర. ఉదయం నువ్వు హాస్పిటల్కి వెళ్ళగానే ఫోన్ చేశాడు అని సంతోష్ బెదిరించిన సంగతి అనసూయ అన్న మాటలు చెప్పగానే అంతా విన్న మహేంద్ర, వాళ్ళు బెదిరిస్తే నువ్వెందుకు భయపడుతున్నావు? వాళ్ళ మాటలు విని భయపడి ఇక్కడికి వచ్చావా? ఆ మాటలకి ప్రియ బాధగా చూసింది. ఎందుకు మహిపై విపరీతమైన కోపం వచ్చింది మౌలికి. వాళ్ళ మాటలకి భయపడి నేనెందుకు ఇక్కడికి వస్తాను? నిజంగానే అక్క కోసం వచ్చాను బావా, అంతేకాని సంతోష్ మాటలు విని మీ ఇద్దరిని విడదీయడానికి మాత్రం రాలేదు అని అంది. ఆపుతావా అని మహేంద్ర సీరియస్గా అనగానే ప్రియా ఇంకా ఏమీ మాట్లాడలేదు. కానీ మౌలికి మాత్రం ఎక్కడా లేని కోపం వచ్చింది. మహి అంటూ నీరసంగా పిలిచింది. ఏంటి మౌలి ముందుకొచ్చి అన్నాడు. అంత నీరసంలో కూడా మౌలిని చాచిపెట్టి మహేంద్ర చెంపపై ఒక్కటిచ్చింది. ఊహించని చర్యకి ప్రియా షాక్గా చూస్తూ ఉంది. చంపేస్తాను, ఇంకొకసారి మనసుకి కష్టం కలిగించే మాటలు మాట్లాడావంటే. ఎందుకు నువ్వు ప్రియని బాధ పెడుతున్నావు అని అడిగింది మౌలి. నేనెందుకు బాధ పెడతాను మహిరా? ప్రియ మనసు నీ ఇంకా పూర్తిగా తెలీదు, తను చాలా సెన్సిటివ్, భయం ఎక్కువ, అంతేకాదు తనకి అత్తయ్య మామయ్య అంటే పంచి ప్రాణాలు అని మహేంద్ర అనగానే, కాదని నేను అనటం లేదు మహేంద్ర, కానీ నువ్వు చెప్పే పద్ధతి నాకు అస్సలు నచ్చలేదు. ఎంత కాదన్నా తను నీ మరదలు, ఆ విషయం గుర్తుంచుకుని మాట్లాడు, నా ముందే కాదు వేరే ఎవరితో అయినా సరే అని చెప్పి ప్రియ చేతిని గట్టిగా పట్టుకుని, ప్రియా తన మాటలు నువ్వేం పట్టించుకోకు. లేదక్కా, బావ ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో అలానే తిడతాడు నన్ను అని కాసేపు మౌలితో మాట్లాడి ప్రియ ఇంటికి వెళ్ళింది.
మహేంద్ర, నీ పద్ధతి నాకు నచ్చట్లేదు అని అంది మౌలి. ఇచ్చావు కదా, ఇంకా నేనేం చేశాను అని చెంప మీద చేయి వేసుకుని అన్నాడు. నువ్వు ప్రియని కావాలనే తిట్టావు, అర్థం చేసుకోలేనంత పిచ్చిదాన్నైతే కాదు నేను. ఏం చేయను మౌలి, తను ఇంకా నన్ను ప్రేమిస్తుంది. ఈ రకంగానైనా మాట్లాడితే నాపై పెంచుకున్న ప్రేమని చంపుకుంటుందని నా ఆలోచన. నాకైతే తను నిన్ను మర్చిపోదు అని అనిపిస్తుంది మహేంద్ర. నీకెందుకలా అనిపిస్తుంది మౌలి? ప్రియా నీపై ఎంత ప్రేమ పెంచుకుందో తన కళ్ళల్లో చూస్తే అర్థమవుతుంది. తనని చూస్తుంటే నాకే జాలి వేస్తుంది మహేంద్ర అని అంది మౌలి. అందుకని ఇప్పుడు ఏం చేస్తావు? ప్రియకి నిన్నిచ్చేద్దాం అనుకుంటున్నాను అని అంది. ఆ మాటలకి మహేంద్ర కోపంగా చూశాడు. తెలిసి తెలిసి ప్రియ జీవితాన్ని నేను మళ్ళీ నాశనం చేయలేను మౌలి. ఈ విషయంలో ఎవరు నన్ను ఏమనుకున్నా పర్లేదు అని మహేంద్ర తన నిర్ణయం చెప్పగానే మౌలి ఇంకా ఏం మాట్లాడలేకపోయింది. ఇంటికి వచ్చిన ప్రియ చాలాసేపు ఏడ్చింది. ఒక నిర్ణయానికి వచ్చి తన బట్టలన్నీ సర్దుకుని బ్యాగ్ పక్కన పెట్టి బయటికి వచ్చి వర్మగారి రూమ్ కేసి చూసింది. తలుపు వేసి ఉండడంతో వర్మగారు పడుకున్నారు అని అర్థమయ్యి క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది ప్రియ. మౌలికి హెల్త్ క్యూర్ అయ్యే వరకు మహేంద్ర రెండు రోజులు హాస్పిటల్లోనే ఉన్నాడు. మౌలిని డిశ్చార్జ్ చేశాక మహేంద్ర ఒకసారి ఇంటికి వెళ్లాలని మూర్తితో కలిసి ఇంటికి వచ్చాడు. అప్పటికే వర్మగారు హాల్లో కూర్చుని ఉన్నారు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేశాడు మూర్తి. మహేంద్ర ఈ రెండు రోజులు హాస్పిటల్లో ఉండడంతో నీరసం వచ్చి సోఫాలో కూలబడ్డాడు. ప్రియా, కాఫీ ఇవ్వవా, బాగా తలనొప్పిగా ఉంది అని అన్నాడు మహేంద్ర. తను ఉంటేనే కదరా నీకు కాఫీ ఇచ్చేది అని అన్నారు వర్మ. తండ్రి మాటలకి మహేంద్ర ఏమీ అర్థం కాక చూశాడు. నాన్న, ప్రియా ఇల్లు వదిలి వెళ్ళిపోయిందిరా. తండ్రి మాటలకి షాక్ అవ్వి, ఏంటి నాన్న మీరనేది? అవునరా, రెండు రోజుల క్రితమే తను ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. అదేంటి నాన్న, ఈ రెండు రోజులు ప్రియ నాతో ఫోన్లో మాట్లాడింది. మహేంద్ర మాటలకి వర్మగారు ఏమీ అర్థం కాక చూశారు. ఏంట్రా నువ్వనేది అని అన్నారు మహేంద్ర గారు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.